Welcome to Ashwini TV news. బేడ బుడగ జంగం కులస్తులను ఎస్సీ వర్గీకరణ గ్రూపులో చేరుస్తూ కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయడాన్ని స్వాగతిస్తూ కర్నూలులో బుడగజంగం కులస్తులు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు వారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, బీజేపీ పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నో సంవత్సరాల నుంచి బుడగజంగం కులస్తులు ఎస్సీ సర్టిఫికెట్లు లేక ఇబ్బందులు పడ్డారని, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు ఎస్సీలుగా గుర్తించినందుకు సంతోషంగా ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం అసెంబ్లీ తీర్మానాన్ని ఆమోదించాలని వారు కోరారు. బుడగజంగం నాయకులు సుంగన్న నారాయణ హర్షం వ్యక్తం చేశారు.
కూటమి ప్రభుత్వం బుడజంగాలకు న్యాయం చేస్తున్న కూటమి ప్రభుత్వం, బేడ బుడజంగాలకు న్యాయం చేస్తున్న కూటమి ప్రభుత్వం, బేడ బుడగ కులానికి న్యాయం చేస్తున్న కూటమి ప్రభుత్వం, కులాన్ని చట్టబద్ధ కల్పిస్తున్న కూటమి ప్రభుత్వం, బేడ బుడగ కులాన్ని చట్టబద్ధ కల్పిస్తున్న కూటమి ప్రభుత్వం. సీఎం జిందాబాద్, పవన్ కళ్యాణ్ జిందాబాద్, పవన్ కళ్యాణ్ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, నరేంద్ర మోడీ జిందాబాద్, నరేంద్ర మోడీ జిందాబాద్, నరేంద్ర మోడీ జిందాబాద్, సీఎం జిందాబాద్, నారా చంద్రబాబు నాయుడు జిందాబాద్, నారా చంద్రబాబు నాయుడు జిందాబాద్, పవన్ కళ్యాణ్ గారు జిందాబాద్, పవన్ కళ్యాణ్ గారు జిందాబాద్. న్యాయం చేస్తున్నటువంటి కూటమి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 20వ తారీఖున అసెంబ్లీ నందు బేడ బుడగజంగ కులమును ఎస్సీలో నమోదు చేస్తూ పునరావృద్ధానికి ఎస్సీలో కోల్పోయినటువంటి హక్కులను మళ్ళా పునరావృతం చేయడానికి కేంద్రానికి ఆమోదించి, అసెంబ్లీలో ఆమోదించి, క్యాబినెట్లో ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపడం చాలా సంతోషమైన విషయము. ఈ విషయంపైనే అంటే బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీ మూడు త్రిమూర్తులుగా మూడు పార్టీలు బుడగజంగాలకు ఇచ్చిన మాట మేరకు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి ఈరోజు నివేదిక పంపిస్తూ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రులు మరియు చెబుతూ, అయ్యా ఇది కేంద్రంలో కూడా చట్టబద్ధ చేస్తానని చెప్పి అసెంబ్లీలో సాక్షిగా ఈరోజు ప్రకటించడం చాలా యావత్తు మా బుడగజంగం జాతి అలా ఈ కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉంటుందని చెప్పి అందుకు
ముందుగా ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా బేడ బుడగ జంగాలకి ఎన్నో ఏండ్ల కళ ఈరోజు నెరవేర్చినారు. అసెంబ్లీలో మాట్లాడినందుకోసం ఆయనకి ధన్యవాదాలు. అలాగే మన శబరమ్మ బైరెడ్డి శబరమ్మ కూడా అసెంబ్లీలో మాట్లాడినందుకోసం ఆయమ్మ కూడా ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడినారు, ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే మాకు ఎన్నో ఏండ్ల కళ ఈరోజు పరిష్కారం అయిందని చెప్పని అనుకుంటున్నాం. ఒక చంద్రబాబు నాయుడు వల్లనే ఇది మాకు బుడగ జంగాలకు పరిష్కారం అవుతుందని చెప్పి అందరికీ ధన్యవాదాలు తెలిసేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నా పేరు సుంకన్న.
ఈరోజు కూటమి ప్రభుత్వము సామాజిక దృక్పథంతో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలని నెరవేర్చే దిశగా అడుగులు వేసిందనేది ఎంత వాస్తవం అంటే, నిన్న జరిగిన సమావేశంలో, అసెంబ్లీ సమావేశంలో సాక్షాత్ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారే శాసనసభలో బేడబుడగ జంగాలు చాలా అట్టడుగున ఉన్నారు, వాళ్లకు ఏ కులం లేకుండా స్పష్టంగా అంతా అన్ని పేపర్లో కూడా చెప్పాడు. 1953లో మెడ్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నప్పుడు, కర్నూలులో ప్రెసిడెన్సీలో ఉన్నప్పుడు, అదేవిధంగా హైదరాబాదులో ఉన్నప్పుడు కూడా ఈ బేడబుడగ జంగాల స్థితిగతుల గురించి ఒకసారి రాజ్యాంగంలో ఉన్నదాన్ని ఒకసారి తీసేయడము, ఒకసారి పెట్టడము, ఒకసారి 1976లో కూడా మళ్ళీ పెట్టడము, మళ్ళీ 2008లో మళ్ళీ తీసేయడము, ఇది అమానుషము. వాళ్ళు నిరంతరం నిజంగా అనేక కష్టాలకు ఏది పొందలేకపోతున్నారనేది వాస్తవం. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మేము ఎస్సీలో చేరుస్తున్నామని, అంతకన్నా ముందు మాకు మా విలవేల్పోయినటువంటి వాడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి సూచనలు సలహాలు తీసుకున్నాడు. అదేవిధంగా దళిత నేతలైనటువంటి పెద్దలు మా మాల మహానాడు నేతల్ని కూడా తీసుకున్నాడు. కానీ తుదకు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు సూచనలను ఒక సూక్ష్మ రూపంలో తీసుకొని.